నుంచి ఆ గేట్ కాడ నుంచి సిమెంట్ రోడ్డు కానీ ఈ స్కూల్లో మంచి చదివించి పోటీలో కానీ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
విషయాల్లో ఇవన్నీ సమస్యలు చెప్పడానికి నేను రెడీగా లేను, సిద్ధంగా ఉన్నాను సార్. మరి మీరు మా విద్యార్థులు
తిను, నువ్వు మామూలుగా తిను.
మరి రోజున శుభతిథి భోజనం కార్యక్రమానికి మరి నన్ను ఆహ్వానించడం మరి జరిగింది. జెడ్పీ హై స్కూల్ శనివారపుపేట వారు మరి ఆ ఉపాధ్యాయులకు కానీ ఆ కళాశాల లెక్చరర్కి కానీ హెడ్ మాస్టర్కి కానీ అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే పిల్లలందరికీ కూడా నా దీవెనలు. నేను మీ అందరినీ చూశాక నాకు కూడా చిన్ననాటి రోజులు గుర్తొచ్చినాయి. నేను కూడా ఇలాగే కూర్చుని మరి ఎండలో అంటే అప్పుడు కూర్చోలా మేము. మరి మీరు 12:30 కార్యక్రమం పెట్టినప్పుడు మరి గణేష్ మీరు చూసుకోవాలి, ఎప్పుడు మళ్ళీ ఇటువంటిది జరగకూడదు రిపీట్. దానికి కావాల్సిన సదుపాయాలు మనం ఏర్పాటు చేస్తే పిల్లలు ఎవరు కూడా వాళ్ళే రేపు మన భవిష్యత్తు. తప్పనిసరిగా వాళ్ళకి ఏదో టెంట్లు అరేంజ్ చేస్తే మరి ఇక్కడ వాళ్ళకి కూడా బాగుంటుంది. ఏముంది, ఒక టెంట్ వేస్తే అందరూ అందులో కూర్చుని ఉంటారు.
కూడా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళమే. మీరు కూడా బాగా చదువుకోవాలి. రేపటికి మీకు ఏదన్నా సరే స్కూల్కి సంబంధించి ఏ ఇబ్బందులు ఉన్నా సరే ఆ ఇబ్బందుల్ని క్లియర్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. మీరందరూ కూడా జెడ్పీ హై స్కూల్ శనివారపుపేట నుంచి ఏదైతే చదువుతున్నారో ఈ స్కూల్కి పేరు తెచ్చేటట్టుగా మీరందరూ కూడా మీ ప్రతిభను కనపరచాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరికి కూడా ఆటల్లో అవ్వచ్చు, చదువులో అవ్వచ్చు, ప్రతి ఒక్కరిలో కూడా ప్రావీణ్యం ఉంటుంది. ఆ ప్రావీణ్యాన్ని వెలికి తీయవలసిన బాధ్యతని మరి అందరూ కూడా స్కూల్ యాజమాన్యం తీసుకోవాలని వీళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇదివరకు పెద్ద పెద్ద స్కూళ్ళు ఇదివరకే ఉండే కాదు, కింద స్కూల్ నుంచే ఇవాళ కూడా అనేక మంది ప్రతిభావంతులు మన సమాజంలో ఉన్నారు. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా చిన్న స్కూల్లో చదివి అమెరికా ప్రెసిడెంట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మీ అందరూ కూడా ఒక స్పిరిట్గా తీసుకుని ఏదో ఒక ఇన్స్పిరేషన్తో మీరందరూ కూడా చదువుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిభను కనబరచాలి. ఇవాళ 2024లో ఏదైతే సమాజం బాగుండాలని మనం అందరూ ఏదైతే కోరుకున్నామో ఆ సమాజాన్ని మంచిగా నిలబడవలసిన బాధ్యతని మీరందరూ కూడా తీసుకోవాలని కోరుకుంటున్నా. ఇక్కడ ఎక్కువగా బాలికలు ఉన్నట్టుగా నాకు కనిపిస్తుంది. ఇద్దరు ఈక్వలా స్ట్రెంగ్త్? ఓకే, అందరూ కూడా, ఎందుకంటే ఇవాళ ఎక్కువగా చదువుకునేది బాలికలే ప్రతిభావంతులు అవుతున్నారు. 10 మంది బాలికలు వస్తే ముగ్గురో నలుగురో మగపిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు. ప్రతి ఒక్క బాలిక కూడా ఏ ఇంట్లో కూడా ఉద్యోగం చేయని బాలిక ఎవరు ఉండట్లా. దానికి ఇన్స్పిరేషన్గా మీ అందరూ కూడా రేపు భవిష్యత్తులో మంచి ప్రావీణ్యాన్ని సంపాదించి మరి సమాజ అభివృద్ధికి మీరందరూ కూడా కృషి చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నా. అందరికీ కూడా ఈ రోజున ఈ కార్యక్రమంలో మీతో పాటు నేను పాలు పంచుకున్నందుకు నాకు కూడా ఆనందంగా ఉంది. నా చిన్ననాటి రోజులను మళ్ళీ స్మరించుకుంటూ మరి ఈ స్కూల్ యాజమాన్యానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.